పీ.ఏ.పల్లి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే బాలునాయక్ పీ.ఏ.పల్లి మండలంలోని ఆజ్మాపురం గ్రామంలో గ్రంథాలయ ప్రారంభోత్సవం చేశాడు. స్థానిక జడ్పీ స్కూల్లోని పరిశీలించి ఏమైనా సమస్యలు ఉంటే చెప్పమని అడిగారు. ప్రధానోపాధ్యాయులు ఎమ్మెల్యేకి పూలమాలతో సత్కరించారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కొబ్బరికాయ కొట్టి స్థానిక మహిళలతో మాట్లాడారు. నక్కలపెంట తండోలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పియ్యపల్లిలో ప్యాక్స్ గోదాము ఓపెన్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బాలునాయక్, మండల పార్టీ అధ్యక్షుడు ఎల్లయ్య యాదవ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు గోవర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ సతీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చాలా లాభాలు. ఇంకా పెద్ద మనుషులు ఊరికనే చేయలే. ఏం చేసినా మంచిగా రోడ్లు వేపిస్తారు. ఏం బాధ లేదు. సరేనా?
రోడ్ ఒకటి వస్తే ఇంకా మాకు మా కోరిక కొన్ని.
తప్పకుండా చేపిస్తాను. అదేం బాధ. కానీ మాజీ వరుసగా అరే నేను ఎప్పుడు అడిగిన ఏడి సబాడా అజ్మాపూర్లో అడిగిన మీ ఆ ఊరైనా ఏడి ఉండవు కానీ వస్తే అడిగిన అన్నగిన కౌన్సిలింగ్ గిట్ల రావట్లేదు.
ఇక్కడే ఉన్నాం సార్.
అంటే మీకు లేదా?
ఇంకా.